బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సూర్యాపేట జిల్లా బరాకత్ గూడెంలో దారుణం చోటు చేసుకుంది. ఓ వ్యక్తి తన అక్క, ఇద్దరు మేనకోడళ్లపైన హత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఉపేందర్ రెడ్డి తన పొలంలో అక్క, మేనకోడళ్లను ట్రాక్టర్లతో ఢీకొట్టి చంపేందుకు యత్నించాడు. అయితే ఇటీవలే ఆస్తి తగాదాలతో ఇరు కుటుంబాల మధ్య గొడవలు తలెత్తాయి. ఇక తాజాగా ఉపేందర్ రెడ్డి ఈ దారుణానికి పాల్పడ్డాడు. మునగాల పోలీస్ స్టేషన్లో బాధితులు ఫిర్యాదు చేశారు. ఇక కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సూర్యాపేట జిల్లా బరాకత్ గూడెంలో దారుణం చోటు చేసుకుంది. ఓ వ్యక్తి తన అక్క, ఇద్దరు మేనకోడళ్లపైన హత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఉపేందర్ రెడ్డి తన పొలంలో అక్క, మేనకోడళ్లపైన ట్రాక్టర్తో ఢీకొట్టి చంపేందుకు యత్నించాడు. అయితే ఇటీవలే ఆస్తి తగాదాలతో ఇరు కుటుంబాల మధ్య గొడవలు తలెత్తాయి. ఇక తాజాగా ఉపేందర్ రెడ్డి ఈ దారుణానికి పాల్పడ్డాడు. మునగాల పోలీస్ స్టేషన్లో బాధితులు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, ఆస్తి తగాదాలకు సంబంధించి సొంత ఫ్యామిలీ మెంబర్స్ మీదే హత్యాయత్నానికి మరి ముఖ్యంగా దారుణమైనటువంటి ప్లాన్ వేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
గుడ్ ఈవినింగ్ సిరాజ్. ఇక సూర్యాపేట జిల్లా కోదాడ సమీపంలో ఉన్నటువంటి బరాకత్గూడ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. డబ్బు కోసం కుటుంబ సభ్యుల మధ్య వచ్చినటువంటి పొరపచ్చాలే పొలం వరకు వెళ్ళాయి. పొలం వద్ద మేనమామ ఇద్దరు కోడళ్లతో పాటు తన అక్కను కూడా ట్రాక్టర్తో ఢీకొట్టి చంపేందుకు ప్రయత్నించాడంటూ మునగాల పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు నమోదు చేయడమే కాకుండా కేసు నమోదు చేసి పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే సూర్యాపేట జిల్లా పోలీసులు లోతుగా విచారణ అయితే జరుపుతున్న పరిస్థితి ఉంది. గత కొంతకాలం క్రితం 7 లక్షల రూపాయలు తన కూతురుకు ఇవ్వాల్సి ఉండగా దానికి సంబంధించి పొలం కోసుకోమని, కోసుకున్న తర్వాత డబ్బులు తీసుకోమని తల్లి చెప్పినట్టుగా కూడా సమాచారం అయితే అందుతోంది. దీనికి సంబంధించి 7 లక్షల రూపాయలు బంగారానికి సంబంధించిన కేసులో పొలం వద్ద జరిగిన ఘర్షణలో భాగంగా మేనమామ ఉపేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో జగ్గయ్యపేటలో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ లో ఏఈగా పనిచేస్తున్నారు. తను పొలం కోసేందుకు వచ్చినటువంటి హార్వెస్టర్ వాహనాన్ని ట్రాక్టర్ ఢీకొట్టడమే కాకుండా హార్వెస్టర్ పైన ఉన్నటువంటి డ్రైవర్ ని కూడా కిందికి గుంజి ట్రాక్టర్ తో తొక్కించే ప్రయత్నం చేస్తున్న విజువల్స్ మనకు స్పష్టంగా కూడా కనపడుతున్నాయి. మరొక వైపు అడ్డొచ్చినటువంటి అక్క జ్యోతితో పాటు ఆ అక్క కూతురు ఇద్దరిని కూడా ట్రాక్టర్ తో ఢీకొట్టి చంపేందుకు ప్రయత్నించిన విజువల్స్ కూడా మనకు ప్రత్యక్షంగా కనపడుతుండడంతో బాధితులంతా కూడా తమకు ప్రాణరక్షణ కల్పించాలంటూ సూర్యాపేట జిల్లా ఎస్పీని ఆశ్రయించడమే కాకుండా మునగాల పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు అయితే చేశారు. నిన్న సాయంత్రం జరిగినటువంటి ఘటనకు సంబంధించి ప్రాణభయంతో ఇప్పటి వరకు కూడా వెలుగులోకి రాలేదు ఈ విషయం. ఇంకా ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటనకు సంబంధించి మునగాల పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ లో ఏఈ స్థానంలో పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగి డబ్బుల కోసం తన కుటుంబ సభ్యులని హత్య చేసేందుకు కూడా వెనకాడకపోవడంతో అయితే ఇక ఆ ప్రాంత వాసులంతా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు తల్లి కూతురు ఇద్దరు మనవరాళ్ళని కొడుకుతో కలిసి ఇక కూతుర్ని అదేవిధంగా అల్లుడిని మనవరాలు ఇద్దరిని కూడా చంపేందుకు ఒడిగట్టడంతో పెట్రోల్ బాటిల్తో ఇక మిషన్లన్నింటినీ కూడా తలగబెడతానంటూ చెప్పడంతో కూడా వీళ్ళు డబ్బులకు ఇచ్చే విలువ మనుషులకు అదేవిధంగా బంధాలకు ఇవ్వరా అంటూ కూడా స్థానికంగా అయితే తీవ్రంగా చర్చ అయితే జరుగుతోంది. ప్రస్తుతం దీనికి సంబంధించి మునగాల పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఎస్ వెంకటరెడ్డి, దీనికి సంబంధించి సంబంధితమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగిందా? దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి?
సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి అయినటువంటి ఉపేందర్ రెడ్డి నిన్న ట్రాక్టర్ ఢీకొట్టి చంపేందుకు ప్రయత్నించిన కేసుకు సంబంధించి మునగాల పోలీసులు ఇప్పటికే ఉపేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకొని విచారణ కూడా చేస్తున్నారు. అయితే స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు తన పలుకుబడిని ఉపయోగించేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి అనుచరులతో ఫోన్లు చేయించుకొని కూడా పోలీస్ స్టేషన్ లో తనపై కేసు కాకుండా కూడా అడ్డుకుంటున్నారని బాధితులు అయితే ఆరోపిస్తున్నారు. ఖచ్చితంగా తన నుంచి మాకు ప్రాణహాని ఉంది, ప్రాణరక్షణ కల్పించాలని చెప్పి సూర్యాపేట జిల్లా ఎస్పీని ఆశ్రయించడంతో కేసునైతే సూర్యాపేట జిల్లా పోలీసులు లోతుగా విచారణ కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మునగాల పోలీస్ స్టేషన్ లో ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదైతే అయింది. ప్రస్తుతం అయితే పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. సిరాజ్.
Venkatareddy, thank you.